దయ్యాలు ఉన్నాయా? ఇది సమాధానం దొరకని ప్రశ్న. అవునని అంగీకరించలేము, కాదని ఖండించలేము. ఎందుకంటే కొందరు దయ్యాలను తమ కల్లారా చూశామని చెబుతారు, కొందరు వాటిని అస్సలు నమ్మరు. కొన్ని సర్వేలు, అధ్యయనాలు కూడా గోస్ట్ను విశ్వసించేవారు ఎక్కువ మంది ఉంటున్నట్లు పేర్కొంటున్నారు. ఎంతోమంది దయ్యాలను చూశామని అనుభవపూర్వకంగా ఎదుర్కొన్నట్లు వెల్లడిస్తుంటారు. అయితే వాస్తవానికి దయ్యాలు అనే కాన్సెప్ట్ వ్యక్తిగత నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. కానీ సైన్స్ దాని గురించి ఏం చెబుతుంది? నిపుణులు చెప్పేది వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అమెరికాలోని సౌత్ కరోలినాకు చెందిన సోషియాలజీ ప్రొఫెసర్ బారీ మార్కోన్స్కీ చాలా దయ్యాల గురించి అధ్యయనం చేశారు. ఆయన అభిప్రాయం ప్రకారం దయ్యాలను చాలామంది నమ్ముతారని, దీనికి వింత ఘటనలే కారణమని తెలిపారు. ఈ కారణంగానే భౌతిక శాస్త్రానికి సంబంధించిన ఏళ్ల తరబడి పరిశోధనలు చేసిన తరువాత దయ్యాలు లేవని ఆయన తెలిపారు. అంతేకాదు, మానవ శరీరంలో ఏ భాగం మరణించినా తరువాత కూడా ఉనికిలో ఉందని, దానికి ఎలాంటి ఆధారాలు లేవని చెబుతున్నారు. దయ్యాలు కేవలం మనుషుల ఆలోచనల్లోనే ఉంటాయని, ఆలోచనలు, అనుభవాలు, టీవీ సినిమాల ద్వారానే వాటికి రూపం వస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. ప్రజలు దయ్యాలుగా చెప్పుకునే చాలా సంఘటనలు పరిస్థితిని తప్పుగా అంచనా వేయటం, పరిస్థితిపై తప్పుడు అవగాహన కారణంగా మాత్రమే దయ్యాలు ఉన్నాయి అనేది జరుగుతాయని ఆయన తెలిపారు. మానసిక ఆలోచనలు, భయం, తక్కువ నిద్ర మొదలైన వాటి వల్ల ప్రజలు తమ ముందు ఏదో వింతను చూసినట్టు భావిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. సో ఇది ఫ్రెండ్స్, దయ్యాలు ఉన్నాయనేది నమ్మకం మాత్రమే తప్ప సైంటిఫిక్ ప్రూఫ్ లేదని ఈ సర్వేలో తేలింది.